ఇక అన్నం పెట్టుకున్నా. సెట్టింగ్ ఉంటుంది, ఎట్లా పడితే అట్లా పోయారు. కట్టెల పొయ్యి మీద నీళ్లు పెట్టుకుంటున్నా కుండలా.
పాత ఇనుప సామాన్లు కొంటాం, పాత
ఇట్లా కట్టేసిరు ఇక ఇట్లా అంటే ఇట్లా పెడతారు. అందుకని పొడి మాలు వేస్తారు ఇక ఇట్లా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. జర మొగులు మొగులే ఉంది. ఈ తడుసుడుకు నాకు కూడా సర్దవుతుంది, గొంతు కూడా తేడా అవుతుంది అన్నట్టు. చూసుకోవాల్సిందే ఎట్లున్నా కూడా పనులు. ఇవాళ కూడా పొద్దుగాల నుంచి చూపిస్తున్నా నా పనులు. ఈ కూరగాయలు కోస్తున్నా, బుడమకాయ టమాటాలు. అమ్మో మా ఆయన ఏదో పని ముందలేసుకుండు. దేనికి ఇది? చెత్తడబ్బక. అప్పటి నుంచి బాగానే కష్టపడుతుండు. ఓ సక్సెసా? ఇది మీకు తెలిసే ఉండొచ్చు, యాక్సెస్ బ్లేడ్ కదా, యాక్సెస్ బ్లేడ్ అంట. దీంతో ఏదైనా మంచిగా కట్ అయిపోతుంది. కట్ చేసిండు. మేస్త్రి వాళ్ళు 9 గంటలకు వస్తారంట, చూడాలి. నిన్న కూడా రాలేరు, అయితారం వస్తా వస్తా అని పని ఆయనే మోసిపోయిండు. ఇసుక కంకరను స్లాబ్ మీద పోసిపోయిండు.
పాత ఇనుప సామాన్లు కొంటాం, పాత స్టీల్ కొంటాం, పాత ఏసీ కొంటాం, పాత రన్నర్ కొంటాం, పాత బ్యాటరీ కొంటాం, పాత మోటార్ కొంటాం, పాత బుక్కులు కొంటాం.
సిమెంట్
పేపర్ అమ్మా పేపర్. పాత ఇనుప సామాన్లు కొంటాం, పాత స్టీల్ కొంటాం.
సిమెంట్ సంచులు కొంటారా? కొనరా? ఖాళీ కొంటారేమో అనుకున్నా. అవునా?
ప్లాస్టిక్ అంతా
అవునా?
పిల్లలు ఎందుకు?
ఎట్లా కిలో సీకులు?
35.
మేము లాస్ట్ కేసంలే, ఇప్పుడు మొత్తం జమ చేస్తున్నాం. భగవాన్లు అవి బియ్యరా మీరు?
భగవాన్లు అవి మంచిగా వస్తలే అమ్మా, పల్చగా.
సీకులు 35 రూపాయల కిలోనంట. సంచులు అయితే తీసుకోరట. వచ్చిండు మేస్త్రి 10:45కి. పొద్దుగల 9 గంటలకు వస్తాను, ఇప్పుడు వచ్చిండు. క్యాకరే భయ్యా?
वो स्टार्टर भरना है ना, वो डब्बा लगता।
ఆహా, మెట్లు మెట్లు
वो भरना है, सारा कलर का भरना सारा।
ఇది ఇక్కడ బనాతే.
हाँ, वो बनाते हो पहले इसको भर कर।
అవునా? ఆటలు కడతాడంట. ఆ నీళ్ళని తీసేసిరు అవసరం లేని దాంట్లో. ఇంకా మెట్లు కూడా కడతాడంట ఇక్కడ.
उसको करने के बाद ये
ఆహా, ఈయన హిందీ మేస్త్రి. ఏమన్నా ఎక్కువ అయితే మా ఆయన ఫోన్ చేస్తా అన్నట్టు. మా ఆయన మొత్తం హిందీ మాట్లాడతాడు. మేము ఉండేది చంద్రాయన గుట్ట కదా, ఆ ఏరియా మొత్తం హిందీ మాట్లాడతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫోన్ చేసి మాట్లాడిపిస్తాను అనమాట. అంటే సమస్య అంటే ఏదైనా అర్థం కానిది ఉంటే అట్లా చేసి మాట్లాడతాం. మా ఆయన్నే మాట్లాడమన్నాడు. ఇసుక పోస్తురీడా.
అంతేమో కానీ హిందీ తెలుగు ఇట్లా లాంగ్వేజ్ ప్రాబ్లం రావద్దు నాకు తెలిసి. ఆయనకు అస్సలు తెలుగే వస్తలేదు, మాకు హిందీ సరిగ్గా చెప్పనీకి వస్తలేదు. కొంచెం కొంచెం వస్తుంది నాకు కూడా, అది కూడా హిందీ. ఏం చేయమంటే మా ఆయనకు ఫోన్ చేసిన ఇప్పుడే అవసరం వచ్చింది. దొడ్డుష్కే సన్నుష్కే కలుపమన్నాడు. కింది మెట్లు కొంచెం దొడ్డు దొడ్డు కనిపిస్తున్నాయి, ఇదైతే సన్నగా వస్తుంది కదా అని సన్న ఉష్క కలపమని చెప్తుండు. అది ఇందులో ఎప్పటికీ చిన్న శర కాలేదు. <laughs> మళ్ళీ ఏం చేస్తుండంటే మెట్లు మొదలు కట్టి స్టార్టరు తర్వాత పోస్తారంట ఇక్కడ పిల్లల కాడ కూడా. అయితే మా ఆయన ఏం చెప్తుండంటే స్టార్టర్లు మొదలు పోసి మెట్లు తర్వాత కట్టారంటే కాదట, ఇంకో పైనకేం చెప్తారట, ఇట్లనే ఆ మెట్లే కడతారట. అది కూడా మాకు అర్థం కాలేదని చెప్తుంటే, కానీ పని సొంతంగానంట 3 అంతస్తులు కట్టిండంట చెప్పిండు. ఫోటో కూడా చూపించింది ఇట్లా కట్టినా అని. పని మంచిగా చేశాడంట, చూడాలి చేసినాక. దొడ్డుష్కే సన్నుష్కే కలుపుతున్నాము. ఇది 4 గంపలు, అది 4 గంపలు అంట, సమానం సమానం. దొడ్డుష్కే అక్కడుంది, అది 1400 రూపాయలకు టన్ను. సన్నుష్కే ఇగో ఇక్కడ ఉంది, 24 రూపాయల 2400కు టన్ను. 2 టన్నులు తెప్పించినాము, కిరాయితో 5000 అయింది. ఇది ట్యాంకు కోసం తెప్పిస్తే అదే ఉంది. ఇదేమో లోడే తెప్పించిన 10 టైలర్ది. మాల్ మాత్రం మస్తు రేటు ఉంది ఏదైనా కొనబోతే. ఇట్లకేంచి ఉష్కే ఇట్లా తీసుకొచ్చి ఈడ పోయాలి. సిమెంట్ కిత్తే దాలే ఏక్ కట్టా.
हाँ, एक कट्टा का बनता।
ఒక్క సంచి సిమెంట్ వేస్తాడంట. ముట్టు చూపిస్తా ఒకసారి. బలరు మేస్తున్నాయి మైదాన్లో. ఇక వీళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నీళ్లు దినం వానొస్తున్నాయి కానీ నీళ్లు నిలుస్తున్నాయి అక్కడక్కడ. ఇంకా నేను బట్టలు పిండేది ఉంది, బాసనలు అయితే తోమిన. వీళ్ళ పని అయితే ఒకసారి చూసి ఎట్లా చేస్తారు అనేది, కొంచెం పని మొదలు పెడతారు కదా, అప్పుడు పోతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అన్నట్టు. మేమైతే తెలుగు మేస్త్రికే గుత్తకిచ్చినాము. అలా ఇతన్ని దోలిచ్చిండు పని చేయమని. సన్నుష్కే ఇప్పుడు పోసే సిమెంట్ ఒక సంచి వేస్తుండ్రు. ఒక్కరికి లేపుడు కష్టమేది. అల్ట్రాటెక్ వాడుతున్నామని మీకు కూడా చెప్తున్నాం కదా, అదే వాడుతున్నాము. సంచులు కూడా అసలు దేనికి పని చేయవు, కట్ చేసినా కూడా ఉత్తగానే పోతున్నాయి. వేరేటి అయితే మంచిగానే పనిచేస్తున్నాయి. సిమెంట్ ఎక్కువ వస్తుందంట దీంట్లో, కవర్ లాగానే ఉన్నాయి అచ్చం. ఒక బకెట్ మగ్గు పెట్టుకుంటారు ఇక, కొన్ని తక్కువ పడ్డప్పుడు పోసుకుంటారు అనమాట. ఊకే మోటారు వేయరు అన్నట్టు.
నేను కూడా పైన పోతున్నా గేటు దగ్గర వేసి. టేపు కూడా కావాలంట, పెద్ద టేపు. ఇది మీకు తెలిసే ఉండొచ్చు. నేను ఏ చూపించినా తెలియని వాళ్ళ కోసమే. అది కూడా ఇట్లా ఉంటుంది అని చూపిస్తున్నా అంతే. ఇది ఇట్లా తిప్పితే లోపలికి పోతుంది, గుంజితే ఇట్లా వస్తుంది అన్నట్టు.
ढलाई पर के तब जुराई होता उसका।
అలా
अरे ये देखो।
చింపడానికి కూడా రావు ఇవి, ఇష్టం వచ్చినట్టు చింపుతున్నారు. ఇంకోటి అయితే మంచిగా చింపనీకి వస్తుందంట. మొత్తం కలుపుతావా?
कितना डाला? 9 डाला, वो सारा डाला था। इसमें 2 गंपा सीमेंट रहता, उससे ज्यादा नहीं रहता। वो डालो डालो, हाँ डालो।
మొత్తం ఏమంటుండు మేస్త్రి మళ్ళా నల్లగా కలపాలంట.
సిమెంట్ ఎంత ఇబ్బంది లేదు, 3 బస్తాలైనా వాడేస్తాం.
नहीं, कम नहीं डालने का, वो ज्यादा डालने का।
ఏ
మా సార్ తెప్పిస్తాడు.
అది హిందీలో చెప్పు పుల్లయ్య, అది హిందీలో చెప్పు.
ఇగో
మంచిగా కలపాలి
మనం ఇలా కూడా చేస్తూనే ఉండాలి.
అంతే మరి. ఇలా అయిపోయే వరకు తీయాలా? అందుకే మీరు నేను మాట్లాడుతుంటే మీరు ఏమనొద్దు ఇక. అట్లా ఇట్లా వేసి గుంతలాగా వేసి నీళ్ళు పడతాడు అన్నట్టు. ఇప్పుడు రెండింటికి కలుపుతున్నావా స్టార్టర్లకు మెట్లకు? అంతనా? నీళ్ళు పడుతుంది ఇక. బంద్ చేయమని చెప్పాలా? భయ్యా బంద్ కరో. బంద్ చేసిండ్లే. సైడ్ చెక్కలన్నీ కొట్టేస్తుండు.
नहीं लगता तब होता है।
ఇంకో ఇటుకలు తీసేస్తుండు. అప్పుడు సిమెంట్ పడిపోకుండా పెట్టిరు కదా అడ్డము, ఇప్పుడు తీసేస్తారు. కొంచెం పడిపోతే ఇట్లనే వదిలేస్తుర్రు. నేను వేస్తున్నా ఇక. వాళ్ళు ఇక పోని వాళ్ళదేం పోయింది అన్నట్టు ఊరుకుంటారు. వాళ్ళు పని చేస్తుంటే నేను ఈడ కట్టెల పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుంటున్నా. కుండలా చల్లగా ఉంది, జరపానం మంచిగా లేదని ఉడికి నీళ్ళు పెట్టుకుంటున్నా. కుండలో బాగానే కాగుతాయి నీళ్ళు.
అలా సర్దయింది నాకు కూడా. వానకు ఇక్కడక్కడ తిరుగుతున్నా కదా, తడుస్తున్నా కదా, అందుకే జర సుస్తే అయినా. నీళ్ళు పోసుకురమ్మన్నారు వాళ్ళదే ఈ బాటలు. మెట్లు కట్టేసిర్రు. ఇదిగోండ్రి, మెట్లు కట్టేసిర్రు. ఇగో ఇట్లా జల్దీనే కట్టిర్రు. ఇంకో మేస్త్రి కూడా వచ్చిండు. ముగ్గురు కలిసి అగో స్టార్టర్ పోల్చుకుంటారు అక్కడ. ఇక్కడ పోస్తారు అన్నట్టు స్టార్టర్లు. నాకు మీదకి ఎక్కటానికి లేదు. దీంట్లో అయితే నీళ్ళు చల్లగా ఉంటాయి కదా, గోనె సంచి కట్టిన దాంట్లో. ఇట్లా చేసిర్రు పని. ఎంత ఎత్తు తక్కువ అయితే అంత తక్కువ పెట్టమన్నాము, అందుకే ఇట్లా కట్టిండు. ఇట్లా కూడా 3, ఇట్లనేమో 11 ఏమో ఉంది, 11 ఇంచులు టేప్ పెట్టి చూసిండు. ఇక్కడ ఇట్లనేమో 3. ఏదైనా సామాన్లు తీసుకొని కలకగా ఉంటుందని వెడల్పై పెట్టిర్రు. మొత్తం 6 ఫీట్లు ఇటుకెంచి ఇందాక. టాపీ చూడుండ్రి పెద్దదే. ఇంకా ఆరినాక ఇట్లా చీపురు కట్టతో రాస్తారంట. జర పడిపోతుంది, ఎండ ఎక్కువ కొడతలేదు కదా. ఇవాళ అయితే ఎండ అవసరం ఉంది, వస్తలేదు. మొగులు మొగులే ఉండే ఇప్పటిదాకా. ఇట్లుంది వాతావరణం. అంటే ఇట్లా పెడతారు, మూలలతో గట్టిగా టైట్ చేసిర్రు. ఇదిగోండి చూస్తారు మూలలు. ఇంట్లో సిమెంట్ పోస్తారు, అక్కడ కలుపుతుండు. అది తెచ్చి దీంట్లో పోస్తే దీని పక్కకెంచి డబ్బా పెట్టొచ్చు. ఇక మెట్లు ఆరినాక కూడా ఇట్లా మంచిగా చేస్తారట, చూడాలి ఎట్లా చేస్తారో. ఇది పెట్టినాక మళ్ళా ఇది ఇప్పేస్తారు, మళ్ళీ దానికి పెడతారు అనమాట. కరెక్ట్ ఇట్లా బాక్స్ లాగా వచ్చేస్తుంది. ఇప్పు పెట్టినాక పోసినాక ఇప్పి మళ్ళీ ఇంకో దాంట్లోకి ఇట్లనే అన్నిటికీ పోస్తారు. ఇందాక చెప్పినా కదా ముగ్గురు మేస్త్రీలు ఉండే అని, ఒక మేస్త్రి పని చెప్పి వెళ్ళిపోయింది, ఇట్లా పని చేయండ్రి అని. ఆ గొడవ పడిపోతే మళ్ళీ పెట్టిస్తున్నా. పువ్వులైతే ఇలా బాగా కాసినాయి, మంచిగా అనిపిస్తుంది. అందుకే ఒక్కసారి చూపిస్తున్నా, మీరు కూడా చూస్తారు కదా అని. రెండు రంగులు ఉన్నాయి ఇక్కడ, కనకాంబరాల రంగు, ఇట్లా గుర్మష్ పువ్వు కలర్ అన్నట్టు. అన్నం తింటున్నా, ఇక అన్నం పెట్టుకున్నా. పొద్దున చెప్పినా కదా బుడమకాయ టమాటా వండుతున్నా అని, ఇక అదే వండుతున్నా. చాయ్ కావాలన్నారు, పగటిలో అన్నం తినారంట. ఇప్పుడు పని జరంతనే ఉంచి చేసిపోతారంట. ఇగో చాయ్ చిక్కగా పెట్టిన.
ఇక స్టార్టర్ అన్న కదా, ఇట్లా పోస్తారు. అక్కడ పోస్తున్నాను. మీదికి ఎక్కుతామంటే ఇగో మెట్లు పచ్చిగా ఉన్నాయి, కూలిపోతాయి అంట మళ్ళీ పర్షాను. అందుకే ఇగో ఇట్లా పెడతారన్నమాట. దీని పక్కకేంచి బాక్స్ పెడతారు, అక్కడ పెడతారు వాళ్ళు. నేను ఇక్కడనే ఇక్కడికేంచే తీయాలి వీడియో, అక్కడికి హోనికి రాదు, లేకుంటే దగ్గర నుంచి చూపిస్తుంటి. ముందు వీడియోలలో కూడా చెప్పిన స్టార్టర్ ఎట్లా పెట్టాలి ఏందనేది, అదే పుట్టింగులలో కూడా పోస్తారు కదా, అప్పుడు కూడా చూపించిన. చూడండి వాళ్ళు ఉంటే ఎవడుండ్రి అన్నీ చెప్పిన. ఇది ఎట్లా చేస్తారు అంటే కంకర ఇసుక అవన్నీ కలిపి, కంకర సిమెంటు ఇసుక కలిపింది వేస్తారు కదా, దాని మీద పొడి మాలు వేస్తారు. ఇట్లా వేసినాకనే తీస్తారు దాన్ని. ఇది గట్టిగా అయిపోతే మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇంకా మూడు పోయవలసి వస్తుంది. ఇప్పుడు ఇవి స్టార్టర్లు పెడుతురు కదా, వాన పడితే పర్షాన్ అంట, అందుకే జల్దీ జల్దీనే పెడుతురు. ఆరిపోతే కొంచెం ఏం కాదంట. ఇవి ఏమాత్రం చెడిపోయినా కూడా పిల్లల వస్తారు కదా బాక్సులు, ఆ బాక్సులు పెడతానికి కష్టమవుతుందంట, అందుకే జల్దీన పోసి తింటారంట. అన్నం తినటానికి కూడా పోలేరు, ఎందుకంటే ఈ పని జల్దీనా కావాలని. మళ్ళీ సెట్టింగ్ ఉంటుంది, ఎట్లా పడితే అట్లా పోయరు. నట్టు ఫిట్ అయిందా లేదా చూసుకోవాలి, కరెక్ట్ పెట్టినామా లేదా అని చూసుకోవాలి. అందుకే జర టైం పడుతుంది. ప్రతి పిల్లర్కి కొలుసుకుంటూనే పెడుతురు. ఈ డబ్బా ఎంత ఉంది ఏందనేది వస్తుందంట మంచిగా. రెండు ఉంటాయి ఎల్ షేప్ లాగా, దాన్ని జాయింట్లు వేసి మూలలు పెట్టి నట్టు పెడతారు గట్టిగా కదలకుండా. ఇట్లా మాలు పోసి తీసేస్తారు అంతే. మళ్ళీ దాని మీదకించి పొడి మాలు వేస్తారు, అట్లయితే పడుతుంది గట్టిగా. అయిపోయింది ఇక, అంతేనా? ఆనదేవుడు ఎట్లా కరుణిస్తాడో చూడాలి. అంటే వాన కొట్టకుంటే ఇదంతా ఖరాబ్ కాదంట, లేకుంటే మంచిగా ఎండుతుందంట. ఇక చూడాలి. అవి మాత్రం గింత కూడా పోవద్దంట, అట్లయితేనే బాక్స్ కట్టనీకి వస్తుందంట. 3-4 గంటలు పట్టింది కదా ఈ పని. 11 గంటలకు వచ్చి 2:30 దాకా చేసిర్రు, అన్నం తినకుండా. వాన పడుతుంది బొగులకి. ఇక మొత్తానికైతే చేసిర్రులే, పోతురు కూడా. ఇక రేపు ఏం పని చేస్తారో చూడాలి. రేపు ఏం పని చేస్తారు?
ఆడ వాళ్ళు పని.
ఈడేం లేదా?
ఈడేం లేదు.
ఇక వాళ్ళు సెంటరింగ్ వాళ్ళు వచ్చి వేసుకోవాలా?
వాళ్ళు వచ్చే సీకులు కట్టుకోవాలి.
ఆహా
సీకులు అట్లా కట్టేస్తే మేము బాక్స్ వేసి పోస్తాం.
ఆహా, ఇవి కనిపిస్తున్నాయి చూడండి సీకులు, అట్లా ఇక్కడ కట్టాలంట.
మూడు కాలాలు కట్టాలి.
అలా కట్టినాక వీళ్ళు వచ్చి మళ్ళా కంకర సిమెంట్ ఇసుక పోస్తారు. ఇది ఈ అలటికి ఇది ఇంతే వీడియో. ఇక ఉంటా మరి, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ సరి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.